చెప్పరా హ్యాపీనెస్ ఏంటి చెప్పు. లాజీడు. Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నా. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్.
నువ్వా? పొద్దు పొద్దున్నే నీకేసేంట్రా?
నేనేమో ఎర్లీ మార్నింగే చేలోకి అయితే వచ్చా. ఎర్లీ మార్నింగ్ అంటే కొంతమందికి ఎర్లీ మార్నింగ్, కొంతమందికి ఎర్లీ మార్నింగ్ అయితే కాదు. అంటే ఇప్పుడు మార్నింగ్ టైం అయితే 6 అవుతుంది. ఈ 6 కంటే ముందు లేచి వాళ్ళు చాలామంది ఉన్నారు, 6 తర్వాత లేచి వాళ్ళు చాలామంది ఉన్నారు. 6 కంటే ముందు లేచి వాళ్ళు ఉంటే మీరే నాకు గుడ్ మార్నింగ్ అని కామెంట్ చేయండి. ఒకవేళ 6 తర్వాత లేచి వాళ్ళు ఉంటే నేను మీకు గుడ్ మార్నింగ్ చెప్తున్నా. ఓకే, ఎర్లీ మార్నింగ్ నేను ప్రజెంట్ చేలోకి అయితే వచ్చా. తాతయ్య వెనకాల వస్తుండో. ఇదే మన చేలు. అంటే చేను కొంచెం చూడడానికి డిఫరెంట్గానే ఉంటుంది మిగతా చేనులతో చూస్తే. యాక్చువల్లీ మా చేలు ఏమో మొత్తం అంతా పాడైపోయింది. నాకేమో రోజు రోజుకి అలా వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ అయితే పోతుంది. ఇక అందు గురించి ఇంకా నేను చేలోనైతే చేను ఏం పట్టించుకోవట్లేదు. అయితే ఒకవేళ ఫ్యూచర్లో ఈ చేలు తీసి ఇక్కడ షెడ్ అయితే వేయాలి. అంటే మా వాడు అదే మా తాతయ్య అదే ప్లానింగ్ అయితే చేస్తున్నాడు, చేలు తీసి షెడ్ వేద్దాం అలాగని. ఇంకా దానికే చేలు అయితే అలా వదిలేసాం. ప్రజెంట్ ఇప్పుడు బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, మొత్తం అంటున్నా వ్యవసాయం చేయలేక జాంకారం అయితే ఉడిచేసాం. అలాగని జాంకారం కూడా ఏదో లో బడ్జెట్లో అయిపోద్దని అనుకోకండి. ఇంచుమించు దీనికి కూడా ఒక 1 lakh దగ్గర ఇన్వెస్ట్మెంట్ అయితే అయింది ఈ జాంకారానికి. అంటే వ్యవసాయం ఇంకా చేయలేక వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ పోతూ మొత్తానికి జాంకారం అయితే ఉడిసిపారేసాం. ప్రజెంట్ చేయడానికి వ్యవసాయం అయితే ఏం లేదు. ఓకే, తాత వచ్చాడు, చూపిస్తా. ఇదిగో తాత.
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
వీడియో తీస్తే కొంచెం డిఫరెంట్గా చూస్తుండ. ఇదిగో ఇది మన బర్రె.
బాబా మరే లక్ష్మీపురం.
కొంచెం ఎక్స్ట్రాలు పెరిగాయి బర్రెకి. తాతను తీసుకొచ్చి చేలో దించేసాను. ఇక ఇంటికి వెళ్ళిపోవడమే.
కేజీలు వదిలే డబ్బులు ఇస్తాం.
వెళ్ళు.
ఆ?
వేరే వెళ్తే వస్తాను చేలోకి.
ఏంటి?
అనకాపల్లి వెళ్తే చేలోకి వస్తాను.
చేలోకి?
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
ఒకవేళ నేను అనకాపల్లి వెళ్ళాను అనుకో, అప్పుడు నీ దగ్గరికి వస్తానులే.
ఆ? ఇప్పుడు ఇక్కడికి వస్తే రెండు అట్లు వస్తావు, ఉట్టుకొచ్చి డబ్బులు వస్తాం కానీ.
తాతకేం వినిపించదు, నాకేం అరిచి ఓపిక లేదు.
ఇది చూసినామంటే తూర్పు తిరిగి దండం పెట్టేశాను నేను. అంతకు మించి ఇంక ఏం చేయాలో నాకు అర్థం కాలే.
ఇంకేదోలాగా సర్ది చెప్పుకోడే.
2 hours later.
చేలో నుంచి ఇప్పుడే ఎలా ఇంటికి అయితే వచ్చాను. ఇలా ఇంటికి వచ్చి ఇంకా చలేస్తుంది అలాగని అలా మేడపైకి అయితే వచ్చాను. అలా ఒక హాఫ్ అన్ అవర్ వర్కౌట్స్ అయినా చేద్దాం కదా అలాగని. అంటే నేను వర్కౌట్స్ అయితే ఎర్లీ మార్నింగ్ చేశాను. కాకపోతే వర్కౌట్స్ ఏమో ఒక హాఫ్ చేసి మిగతా హాఫ్ను చేయకుండా చేలోకి అయితే వెళ్ళిపోయిన తాతను దేపెట్టడం కోసమని. ఇక మళ్ళీ వచ్చి వర్కౌట్ చేద్దాం కదా అలాగని మళ్ళీ అలా బాడీ ఫ్రీ అయితే చేస్తున్నాను. బేసిక్గా నేను ఇప్పుడు కూడా ఎర్లీ మార్నింగే అలా చిన్న చిన్న వర్కౌట్స్ అయితే చేస్తున్నాను. అలాగని హెవీగా చేయకపోయినా సరే బ్యాక్ సైడ్ క్లైమేట్ కానీ నేచర్ కానీ చూడొచ్చు. ఎర్లీ మార్నింగ్ కాబట్టి అంతా చూడనందుకు బాగుంటుంది. ఇంకో గంట పోతే ఎండ ర్యాంప్ వేసేస్తుంది. ఓకే, అలా వర్కౌట్స్ అయితే ఇక చేద్దాం.
A few moments later.
Basic level అలా వర్కౌట్స్ అయితే చేసా. అలాగని మీరు అంత హెవీగా అయితే చేయను, కాకపోతే ఇది అలా మీద మీదనే. ఇంకా వర్కౌట్స్ ఎందుకు చూపించడం అలాగనే అయితే చూపించలేదు, కొంచెం సిగ్గు ఎక్కువ అందు గురించి చూపించలేదు.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
మొత్తం అంతా వర్కౌట్స్ అది మొత్తం అన్నీ అయిపోయాయి. ఇక మళ్ళీ కిందకి వెళ్ళి టిఫిన్ తినేసి ఫ్రీ ఫైర్ గేమ్ ఆడుకునేందుకు అయితే వెళ్ళాలి. కుర్రోళ్ళు ఆల్రెడీ రెడీగా ఉన్నారు, ఫోన్ ఛార్జింగ్ లేదు, ఛార్జింగ్ పెట్టుకుని గేమ్ ఆడుకునేందుకైతే వెళ్ళిపోవాలి. మళ్ళీ అక్కడికి వెళ్దాం.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
మీరు అలాగన్నా అలాగే లవర్ వదిలేసిందా? అన్నీ లవ్ ఫెయిల్యూర్ అంతా బాధపడుతుంది అన్నీ. బాధపడకలే. ఎవరి డాగ్ యాజ అంటే
కడేస్తారు ఏదో ఒక రోజు, కంగారు పడకు. వాళ్ళు కడేస్తారు ఏదో ఒక రోజు.
పంటలు వేసుకుందాం.
తీసుకోండి,
ఇది అడగండి.
భయపడి
ఓ పని చేయి.
మరి నేను తీసుకుంటానంరా.
దెంగేను.
ఓ పని చేయి అయితే, నువ్వు దెంగే, నువ్వు దెంగే.
నిన్ను ఆపోజిట్ శత్రుదేశం మాది.
అందంగా ఎందుకు అలా?
ఏంద్రా అడుగుందా అల్లు రండి. ఆల్రెడీ. గౌరీ కిటికీ తలది అంటారా?
నువ్వు మా బెంగళూరు కాకి పెట్టాలా?
గౌరీ వాడు ఈరోజు మిల్లి కానీ కాకే పడుతుంది.
రాత్రికి పొద్దున్నుంచే.
ఉందా నీకు? ఉందా గౌరీ? సాయంత్రం ఉందా నీకు స్పెషల్ ఇన్విటేషన్ రా.
రే నువ్వు కటింగ్ మరి నీకు లూడిస్ కావాలొద్దురా.
ఏందన్నావు?
రే ఏ సార్ డోరేజ్. ఫ్రీ ఫైర్ బాగా చేతులు అందరూ.
హాయ్ అండి, ఉప్పల్ బాల్ టిక్ టాక్.
ఇక్కడ ఇల్లు తర్వాత అక్కడ ఇగో నీళ్ళు.
ఎలా రూమ్ అడిగినారా? యాడ్ చేయండి వచ్చేది.
అయిపోయింది.
మరి మీ టెంక్ మైండ్ కవర్ చేస్తున్నాను రా.
2 hours later.
Time సాయంత్రం 4 అవుతుంది. కుర్రోళ్ళు అందరం మళ్ళీ భోజనం చేసి వచ్చేసారు. నేను వచ్చేసా.
వచ్చేసా.
ఓకే. స్క్వేర్ తినడం బాధం, తినడం బాధం, ఇంకంతే పని.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
ఇప్పుడు టైం అయితే ఈవినింగ్ 6 అవుతుంది. మళ్ళీ అలా చేలోకి అయితే వచ్చా. నా టైమింగ్ పీరియడ్ అయితే ఇలానే ఉంటుంది. మార్నింగు తాతని తీసుకొచ్చి దించేసి మళ్ళీ ఈవినింగు చేలోకి వచ్చి తాతని తీసుకుని అయితే వెళ్తున్నాం. ఎక్కువగానే కాదు, నా డైలీ లైఫ్ నేను ఎలానే ఉంటాను. అంటే ఎక్కువగా వ్యవసాయం మీద అంత ఇంట్రెస్ట్ అయితే చూపించను. ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు అలా వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ అయితే పోతుంది. ఇదిగో మన చేలు. తాత ఏమో లోపలే గేదెనైతే కెడుతుండు. తాత గేదె. తాత వెళ్ళిపోదామా?
చెప్పరా హ్యాపీనెస్ ఏంటి చెప్పు.
ఈరోజు టెంగి టకానమ్మ అన్న పెద్దన్న వెంకటేశ్వర ఏడువాక వెంకటేశ్వర గారి బర్త్డే సందర్భంగా మమ్మల్ని అందరినీ నూడిల్స్ పార్టీ తీసుకెళ్తున్నాడు. కానీ మీరు ఎవరైనా వచ్చి ఉంటే బుచ్చిపేటకి మన ఊరు రాజా ప్రజలందరూ
అన్నా వచ్చేసారా మీరు?
అవును.
ఓహో,
మన ఊరు రాజా ప్రజలందరూ రావాల్సిందిగా కోరుతున్నాం. ఇంకా ముస్లిం ముద్దగా చిన్న పిల్ల ఎవరో పిల్ల గొడ్డు గోదా ఎవరు వచ్చినా పర్లేదు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
మనకి అక్కడ మంచి నూడిల్స్ ఇవ్వడం జరుగుతుంది. 10 రూపాయలు ఈ బిట్టి సోడా కానీ థియేటర్లు కానీ 10 రూపాయలు పిట్టి సోడా 10 రూపాయలు రేంజ్. కాదు, 10 రూపాయలు పిట్టి సోడా.
అనుకున్నా అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
పార్టీ పించి కుర్రాడు ఆడే.
ఎవర్రా మీరంతా? అత్తాపూర్ పిల్లర్ నంబర్ 377 దగ్గర గాంజా అమ్ముకునేటోళ్ళగా ఉన్నారు మీరు అందరూ.
ఆడు ఇవ్వట్లేదు పార్టీ. ఇదిగో, అలానే మా బెండ్రెడ్డి ఇదిగో. రే బడ్జెట్ తక్కువరా.
లెక్కేస్తున్నాయి.
గొడవ ఏంటిదిరా? ఈజీ.
మీరే ఇవ్వాలి రివర్స్.
ఒరే నీకు సిగ్గు శరం బుద్ధి జ్ఞానం రోషం పౌరుషం మానం మర్యాద ఇలా చేయడం?
ఏరా లూడి సరిపోతుంది చాలరా.
Loading batch.
ఏరా అలా చేస్తాను.
రేయ్, నువ్వు పక్కనుంటే మంచిదని జ్యోతిష్కుడు చెప్పాడు, అందుకే భరిస్తున్నాను. లేకపోతే నేను ఎప్పుడో చంపేసేవాడిని.
డబ్బుల కోసం వచ్చిన ఆరాటం ఎంత తక్కువ వచ్చిందిరా?
అరే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
డబ్బుల కోసం ఎంత కష్టం వచ్చేసిందిరా. అని అదానియా కుర్రోళ్ళు బాధలు చూడలేదు, అతను డ్రింక్ పడదా.
డిక్కు ఓపెన్ చేయి. లోడే.
ఈ ప్రపంచంలో ప్రతి మనిషికి కామన్ గా ఉండే ఎమోషన్ కామం. అబ్బా, అందుకని ఈ ఆరాటం ప్రపంచం అంతా పోరాటం.
రే భాస్కర్ ఒకటికే చాయిస్. షాప్ మొత్తం నర్సింగ్ మీద ఇవాళ. రే మాకు లీడ్ చేద్దాం. వీడు ఇటుకే పట్లు ఓడిపోతుండు. స్కానర్ అదిగో. ఏట్రా?
120, 120.
120.
50, 20 కదా.
పట్లందుకు పట్లందుకు. అవ్వట్లేదు. అది నర్సింగ్ తగ్గేద్దాం. అయిపోయింది అయిపోయింది, పట్లందుకండి. బాజా పార్టీ కోసం థమ్స్అప్ డ్రింక్ బాటిల్. ఏరే లూడిస్ బాటిల్ లేరా? చూపించు ఇక అంత కనిపించు.
పైలట్
ఇగో లూడిస్ బాటిల్ ఒకటి.
స్వామి.
అలాగే మెదడు చూపిందాం. ఇది ఇంకో రెండు, మొత్తం రెండు బాటలు అవ్వదు. ఇంకా తిన్నాను స్నాక్స్. స్వామి.
స్వామి.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
Fantastic, super, mind blowing, unbelievable.
Saiba.
Loading batch ఈరోజు లోడింగ్ పార్టీ చేస్తున్నారు.
ఏంట్రా?
లోడింగ్ బ్యాచ్ 1800 వచ్చే.
పెద్ద దొంగ.
A few moments later.
అరే గొర్రె చూడు.
రే ఫోన్ లాంటి రావు ఎందుకు రా, అడిగే చూద్దాం టైం పాస్ మాట్లాడండి రా.
ఫోన్లో ఏం చేస్తారు? ఫోన్లో చూడు ఏం చేస్తారు? ఏం చేయరు.
ఒరే ఫోన్ తీసుకోండిరా.
అయితే
అలాగంటే టైం కూడా రాదు ముందు.
90% ప్రతి వాడికి వస్తుందిరా.
ప్రతి ఒక్కరు
ప్రతి వాడికి కానీ నాకు తెలిసి నాకు ఒకటే డౌట్ నాకు వస్తుందని.
స్వామి
ఆడికే స్వామి కానీ
ప్రతి వాడు ఏదో బండి వచ్చి వాడు ఫోన్ రావాలంట.
గౌరవం అమ్మ చేస్తుంది.
చేసాం.
ప్రతి కూడా ఆన్ చేసి స్పీకర్ అట్టాలరా.
నిజమేరా?
అలాగైతేనే
స్పీకర్ మాట్లాడాలి వాడు ఫోన్ చేసిన.
స్పీకర్ మాట్లాడాలరా.
అది పర్సనల్, అది పర్సనల్. అలా
పర్సనల్ ఏంట్రా?
ఇంటికాడ ఫోన్ అయితే పర్సనల్.
ఓడిపోతారు అందరూ.
రే వరుసగా వరుసగా పేరండి సెలవులా నేను లాజీడు.
ఇక్కడ ఓడు ఓడుతున్నా అనుకుంటుందో తెలియదు కానీ ప్రతిసారి ఇంపాక్ట్ ప్లేయర్ లాగా నన్ను మాత్రం దింపుతున్నారా. మా సైడ్ జోకర్ అంటారు.
స్వామి
చల్లి
ఏ ఎంతమంది అమ్మాయిలతో మాట్లాడినావా?
చెప్పుకో.
నాలుగు పక్క సెలవు సెలవు.
సెలవులు డిస్ప్లే కానీ
खत्म, bye bye, tata, good bye, गया.